ఇజ్రాయెల్ ప్రజలందరూ భయభ్రాంతులకు గురై రాజుతో సైతం వెన్నులో వణుకు పుట్టించి నలభై దినాలు నిద్ర లేకుండా చేసిన ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనేసి అంటే అది గొలియాతు అని మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. అయితే ఈ గొలియాతు ఎంత ఎత్తున్నాడో మనం గమనించినట్లయితే ఆరు మూరల జానుడు. ప్రస్తుతం మనం చూసినట్లయితే పదమూడు అడుగుల నాలుగు అంగుళాలు ఫ్రెండ్స్. శత్రువు ఎంత ఉన్నప్పటికీ, శత్రువు ఎంత ఎత్తు ఉన్నప్పటికీ, దేవుడు ఎంత చిన్న వ్యక్తినైనా, ఎంత బాలుడినైనా, ఎటువంటి యవనస్తునైనా, చిన్నవాడినైనా ఉపయోగించి గొప్ప విజయాన్ని ఇవ్వగలడు అనేది ఈ సన్నివేశ సారాంశం. ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి రిచర్డ్ యంగర్ అనే శాస్త్రవేత్త, హీబ్రూ యూనివర్సిటీ నుండి యాహుద్ అనే శాస్త్రవేత్తలు త్రవ్వకాలు జరిపినప్పుడు ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్న ఈ పుర్రె బయటపడడం మనం గమనించవచ్చు ఫ్రెండ్స్. అనేక మంది పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి బైబిల్ అనేది కట్టు కదా, బైబిల్ నిజం కాదు అని చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సన్నివేశం నిజం అని తెలియజేయడానికి ఈ యొక్క త్రవ్వకాల్లో యాలా లోయలో బయటపడిన ఈ పుర్రె నిదర్శనం. ఇది నిజంగా గొలియాతు పుర్రె అని చెప్పడానికి ఏంటి ఆధారాలు అని చూసినట్లయితే దావీదు ఆ రోజు ఉపయోగించిన ఐదు గులకరాల్లో ఒక గులకరాయి తగిలి నుదుటి మీద చనిపోవడం.